Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరు బాగున్నారా? ఈరోజు రెసిపీ ఏంటంటే గోధుమ రవ్వ శనగపప్పు పాయసం అన్నమాట. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి.
ఈ రెసిపీ కోసం నేను రెండు కప్పులు గోధుమ రవ్వను తీసుకున్నాను. రెండు కప్పులు గోధుమ రవ్వకి సేమ్ కప్పు బెల్లం కూడా తీసుకోవాలి. అలాగే చిన్న కప్పు దాంటే హాఫ్ కప్పు శనగపప్పు తీసుకోవాలి. ఇప్పుడు రవ్వ అలాగే శనగపప్పు కుక్కర్లోకి వేసుకోవాలి. ఇది ఒకసారి వాష్ చేసుకోవాలి, రెండు కూడాను వాష్ చేసి పెట్టుకోవాలి. ఇది ఒకసారి కడిగేసుకున్నాం కదా, కావాలంటే శనగపప్పు ముందు నానబెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా డైరెక్ట్ వేసుకున్నా కూడా ఉడుకుతుంది. టూ కప్స్ రవ్వకి టూ కప్స్ వాటర్ వేసుకోవాలి. కావాలంటే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. నేను పొంగిపోతాయని చెప్పి టూ కప్సే వేసాను. సో ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి త్రీ విజిల్స్ అయితే రానివ్వాలి. త్రీ విజిల్స్కి అయితే ఇది మంచిగా కుక్ అయిపోయింది. శనగపప్పు అయితే బాగా మెత్తగా అవనవసరం లేదు, ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఈ దీన్ని మనం వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మనం ఇప్పుడు వేరే గిన్నెలోకి వేసుకున్నాం కదా, మళ్ళీ స్టవ్ వెలిగించుకొని దీంట్లో ఇంకో కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వేసుకుని మొత్తం కలుపుకోవాలి. ఈ వాటర్ కూడా మొత్తం రవ్వలో కలిసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనము ఒక పించ్ ఆఫ్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఏ స్వీట్ చేసినా కూడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే స్వీట్కి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోనే మనం ముందు తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఆ బెల్లం మొత్తం కరిగే వరకు మంచిగా కలుపుకుంటూ ఆ బెల్లం మొత్తం కరగనివ్వాలి. చూస్తారు కదా, ఇప్పుడు బెల్లం అయితే మంచిగా కరిగిపోయింది. దీంట్లో మొత్తం మంచిగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు దంచిన ఇలాచి అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇందులో మనమైతే డ్రై ఫ్రూట్స్ ఏమి యాడ్ చేసుకోము, ఈ పచ్చి కొబ్బరి ముక్కలే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకే అండి, దీంట్లో ఫైనల్గా అయితే ఒక గ్లాసు చిక్కటి పాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పాలు కూడా వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి కలిపేసుకుని దీనిపైన మనం ఫైనల్గా నెయ్యి కరగబెట్టుకొని నెయ్యి నెయ్యి యాడ్ చేసుకుంటే మనకి ఇంకా గుమగుమలాడే రవ్వ శనగపప్పు పాయసం అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా టేస్టీగా మనం ఇలా చేసేసుకోవచ్చు. ఎప్పుడన్నా ఇలా స్వీట్ తినాలనిపించినప్పుడు పెద్ద ప్రాసెస్లో కాకుండా ఇలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. సో మనకి ఇంక ఇది రెడీ అయిపోయింది.
చూసారు కదండి, చాలా సింపుల్గా టేస్టీగా యమ్మీ యమ్మీగా మనకి రవ్వతో పాయసం అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు రైస్తోనూ సేమియాతోనూ అట్లానే కాకుండా ఇలా రవ్వతో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా డిఫరెంట్గా టేస్ట్గా ఉంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా మన ఇష్టం, కావాలంటే దీంట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు డ్రై ఫ్రూట్స్ యాడ్ చేస్తాం కాబట్టి నేను ఈసారి అవి స్కిప్ చేసి ఇట్లా కొబ్బరి ముక్కలు అయితే వేసాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. సో ఆల్రెడీ రెసిపీ ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ ఇగ్నోర్ చేసేయండి. అలాగే తెలియని వారు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ డెఫినెట్గా ట్రై చేయండి. రెసిపీ అయితే చాలా బాగుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు ఎంత అవసరమో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thank you for watching.